Hi guys, welcome back to Shyampavani2024. ఈరోజు ఏంటంటే చూడండి, మా అక్కకి ఎంత గోల్డ్ ఉందో. ఇదంతా రియల్ గోల్డే. మీకు తెలుస్తుందా, మీకు కనిపిస్తుందా చూడండి. మీకు ఒక్కొక్కటి సీక్వెన్సే చూపిస్తా, ఒక్కొక్కటి సీక్వెన్స్ చూసుకుంటూ వచ్చేసేయండి. చూడండి చూడండి, మీకు ఏది నచ్చిందో చూసుకోండి ఒక్కసారి. చూడండి చూడండి, ఎంత ఎంత ఇదంతా గోల్డే, అంతా అంతా. మీకు ఇందులో ఏది నచ్చిందో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేనే ఇవన్నీ తీసిన మా అక్క లేని టైంలో మీకు అందరు చూపిద్దామని. అసలు ఏంది ఇదంతా, మళ్ళీ వచ్చేసరి రాఖీ వస్తుంది, మళ్ళీ నాకు ఇంకో గోల్డ్ ఇప్పి అంటుంది మా అక్క. యా, ఇవన్నీ పూసలు దండలు. ఆ పూసలామ లేదు, ఆమె కాంచి వేసుకొచ్చినాయి ఇవన్నీ పూసలామ కాంచి. ఇగో ఇంకా ఉన్నాయి, డబ్బాలలో ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి, నేనే తీయలే. చూడండి చూడండి చూడండి, ఈ పాపడాలు ఇవి చూడు, ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఇది కాదు. మళ్ళీ ఇది చూడు, కింద చూడు, ఇది చూడు, ఇవన్నీ కమ్మలే, ఇవన్నీ కమ్మలే. ఒక హోల్సేల్ షాప్ పెట్టొచ్చు మేమైతే. దీంట్లో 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 గాజులు, ఇది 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 ఏంది ఇవన్నీ ఇవన్నీ ఇవన్నీ. షో చూపించాలంటే నాకే టైం సరిపోతలే. ఒకసారి లాంగ్ లాంగ్ వేస్తా, ఒకసారి చూసుకోండి మీరే ఎన్ని ఉన్నాయో. ఒకసారి కౌంటింగ్ చేయండి, మొత్తం కౌంటింగ్ చేసి ఎన్ని ఉన్నాయో ఒక్కసారి చెప్పండి, చూసుకుందాం. ఇందులో వచ్చేసి నాకైతే ఏది నచ్చింది తెలుసా? ఓ, ఇది ఇది మెయిన్ అయితే ఇది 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 కలరింగ్, ఇది డిజైన్ బాగుంది చూడండి ఒకసారి. డిజైన్ ఎట్లుంది చూడండి. ఈ డిజైన్ వచ్చేసి మనం ఎక్కడ వేయించినామంటే హైదరాబాద్లో మన దిల్సుఖ్నగర్ షాప్ ఉంటుంది, అందులో వేయించినాం. మీకు కూడా కావాలంటే చెప్పండి, నేను కూడా వేపిస్తాను. ఇది ఇది చూడండి, ఇది వడ్డానం, ఇది మొత్తం స్టోన్స్ డిజైనింగ్ వచ్చింది. బార్డర్ చూసారా, బార్డర్ చూసారా ఎలా ఉందో? బార్డర్ వచ్చేసి ఇలా చూడండి, ఇలా డిజైనింగ్ ఇలా ఉంది, మొత్తం స్టోన్స్. ఇంతవరకు ఒక్క స్టోన్ కూడా పోలేదు, ఫస్ట్ టైం. ఇది చూడండి ఫస్ట్ ఎట్లుందో, మొత్తం మొత్తం బెల్ట్ బెల్ట్ బిల్డింగ్. ఇందులో లక్ష్మీదేవత ఉంది మధ్యలో మిడిల్లో. యాజ్ it is దీనికి తగ్గట్టే మనకు కమ్మలు కూడా చేపించుకుంది మా అక్క ఇవన్నీ. ఇది చూడండి ఒకసారి, ఇది ఇది చూడండి, ఇది ఇది చిన్న పొరల కన్నా అధ్వానం. వీటికి కూడా కమ్మలు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ దేవత. మొత్తం ఇది చైన్స్ మొత్తం ఇందులో లాకెట్ మధ్యలో మిడిల్లో లక్ష్మీదేవతని ఉంటుంది. ఎందుకు ఉంటుంది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలియదు ఇప్పటిదాకా. ఇది కూడా చూడండి ఒకసారి, మొత్తం ఆల్మోస్ట్ మిడిల్లో మొత్తం దేవతే ఉంటాయి, వేరే దేవత ఏ దేవత ఉండదు. ఇగో ఇందులో కూడా మీరు అది గమనించారా? ఇందులో ఇగో ఇందులో ఇందులో కూడా ఉన్నది. ఇది కూడా చూడండి, అగో ఇందులో ఉంది, కనిపిస్తుందా మీకు? ఓ, ఇందులో కూడా ఉంది. ఇచ్చా, అన్నీ అవే ఉన్నాయి. నేను ఇప్పుడు గమనిస్తున్నా ఫస్ట్ టైం. ఓ రాధాకృష్ణ దేవతది. ఇది మా అక్క సపరేట్ చేయించింది. సపరేట్ ఒకరోజు టెంపుల్కి వెళ్తుంటే చూసి చేపించుకుంది. దీనికి చూడండి, ఇది బిల్ల, ఇది లాకెట్. వేరే కీ ఓపెన్ చేద్దానికి మా సాహసం సినిమాలు ఉంటుంది చూడండి, లాకెట్ గంతే. ఇది కూడా గంతే ఇక. అంటే ఈ మూడు సేమ్, అంటే సేమ్ కలర్. ఇది మొత్తం వెండితో చేయించిన ఇవన్నీ. ఇది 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 ఏంటి తెలుసా? ఇది వడ్డానం అన్నమాట. ఇది దీనికి ఇక్కడ స్టోన్స్ ఉంటాయి, ఇక్కడ లైట్గా స్టోన్స్. ఇక్కడ ఇది మెడలు వేసుకునేది, యాస్టీస్ డిజైన్. ఇది సపరేట్ వేయించింది, ఇది బెంగళూరులో వేయించింది. ఇది ఒకటి. ఇది వచ్చేసి మా మమ్మీ చేసింది అనమాట. ఇది ఇంట్లోనే కూర్చొని చేయించింది ఇదంతా. ఇది కూడా చూడండి, ఇక్కడ కూడా లక్ష్మీదేవత ఉంది. ఇగో ఇది మెడలో పెట్టుకునేది. ఇది మెడలో పెట్టుకునేది అన్నమాట. అంటే మా బావ గిఫ్ట్ ఇచ్చింది ఇది. ఇది చూడండి, ఇక్కడ కూడా దేవత ఉంది అది. ఓ, ఇది చూడండి, ఇది వెరైటీగా ఉంటుంది. ఇది స్మాల్ స్మాల్ థ్రెడ్ లెక్క ఉంటుంది, బట్ ఇది గోల్డే. ఇది స్మాల్ గోల్డ్, స్మాల్. ఇది మొత్తం బిల్లలు, ఇది దేవత బిల్లలు ఇవన్నీ. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. స్మాల్ తీగ, ఇదంతా తీగ. ఇది 2.4 ఉంటుంది గ్రామ్. ఇదిగో ఇది లక్ష్మీదేవతని, ఇది కూడా ఇది చైన్ అన్నమాట. ఇది చూసారా, ఇది సింపుల్ సింపుల్. ఇట్లాంటివి మా అక్కకు బొచ్చడు ఉన్నాయి, చాలా పోగొట్టింది గోల్డ్ అయితే. ఆ మధ్య గుడికి పోయినాం బల్కంపేటకి ఎల్లమ్మకి, అప్పుడు కూడా మొత్తం ఇవన్నీ వేసుకోలేక ఏది వేసుకోవాలి తెలక ఇగో ఇది వేసుకొని పోయింది, ఇది వేసుకొని పోయింది. ఇది గోల్డే. ఇంకోటి లాకెట్ ఉంటుంది, అది యాక్చువల్లీ పోయిందన్నమాట రష్లో. ఇంకా ఉన్నాయి కానీ ఇక టైం లేదు, అందుకే కొన్ని కొన్ని చూపిస్తున్నా. ఇగో లైట్ వేసుకొని చెమటలు పడుతున్నాయి మొత్తం. ఇగో బ్యాగ్స్, ఇవన్నీ బ్యాగ్స్. ఇగో ఇంకా చీరలు ఉన్నాయి ఇంకా, కానీ నేనే తీయలేదు. ఇది ఈరోజు. సరే అండి, బాయ్.